Okay.
You have BP? Perfectly normal. It is exactly as per the textbook reading you are maintaining. 125/80. మీరు కూడా రండి సార్, మీరు కూడా.
ఇటు వస్తా. ఇక్కడ ఉంది.
ఒక నిమిషం మాట్లాడండి.
మీరు మాట్లాడండి. హోమియోపతి వైద్య పితామహులు శ్రీ డాక్టర్ శామ్యూల్ హానిమన్ వారి 270వ జయంతి సందర్భంగా వారికి పుష్పాలతో నివాళులు అర్పించేందుకు మనం హెచ్‌మ్యాక్లో సమావేశమైనాము. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక నివాళులు అర్పిస్తూ మీ అందరికీ జయంతి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు అర్పిస్తున్నాను. కృతజ్ఞతలు.
మెడికల్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ ప్రాంగణంలో ఈరోజు మన వైద్య సిద్ధాంతకర్త డాక్టర్ శామ్యూల్ హానిమన్ గారి 270వ జయంతి సందర్భంగా పురస్కరించుకొని మనము ఇక్కడికి అందరం సమావేశం కావడం జరిగింది. దీనికి మా మిత్రుడు, ప్రముఖ journalist Doctor Jitender Rao Kanugula, senior journalist and president of TYJF, Telangana Youth Journalist Federation Association, and Sakshyam editor కూడా వారు వచ్చేసినారు ఈ కార్యక్రమం కోసం. ఇక్కడ మనము సమావేశమైన పద్ధతి, ఇక్కడ మనము హానిమన్కు నివాళులు అర్పించేది కూడా ఎందుకంటే మనము హానిమన్ మనకు ప్రసాదించిన సూత్రాలు, మనకు చెప్పిన, మనకు అందించిన వైద్య సూత్రాలు కానీ, వైద్య ప్రిన్సిపల్స్ కానీ, అవన్నీ కూడా మనము అదే ఆయన చెప్పిన విధంగా పాటించడం అనేది ఆయనకు నిజమైన నివాళి. కాబట్టి ఈరోజు మనము ఎప్పుడైనా సరే మనం కనిపెట్టిన వారి ప్రిన్సిపల్స్ని, వాళ్ళ ఆశయాలను అన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని మనం హోమియోపతి యొక్క అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం ముందుకెళ్ళడం మనం అలవాటు చేసుకుంటే అదే మనకు నిజమైన నివాళి అని. Thank you.
Doctor Samuel గారికి పుష్పాంజలి అందించడం నాకు గొప్ప అదృష్టంగా భావిస్తూ, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నన్ను ఇన్వైట్ చేసిన డాక్టర్ దుర్గా ప్రసాద్ గారికి మరి ఇతర మీ అందరికీ, హోమియో డాక్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. డాక్టర్ సామ్యుల్ గారు నిజంగా హోమియోపతి గురించి చెప్పాలంటే వారు అనుసరించే విధానం ఈ ప్రస్తుతం ఉన్న వైద్యాలు అంటే ప్రస్తుతం ఉన్న ఆరోగ్య పరిస్థితుల్లో హోమియోపతి నిజంగా చాలా మంచిది. ఎందుకంటే ఒకప్పుడు లేని యొక్క హోమియోలో మెడిసిన్స్ ఇప్పుడు అన్నీ వచ్చే స్కిన్ డిసీజ్ కానీ, ఇతర ఎనీ డిసీజ్ కానీ చాలా మందులు ఎందుకంటే డాక్టర్ దుర్గాప్రసాద్ ద్వారా తీసుకొని ఈరోజు మా పిల్లలు కూడా జరిగింది. సో అందరూ కూడా ఆ హోమియోపతిని క్యూర్ అయిన వాళ్ళ కానీ నష్టమైన లేదు, ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క 270 సంవత్సరాల జయంతి వరకు జరుపుకోవడం వారికి డాక్టర్ సమయం గారికి నిజంగా వారికి అభినందనలు. అలానే మీరు ఈరోజు వృద్ధాప్యంలో వాళ్ళకు ఉచితంగా వైద్యం చేయడం అనేది కూడా ఒక గ్రేట్, ఒక మంచి ఒక సన్నివేశం. అలానే వికలాంగులు కూడా చేయాలని చెప్పి ఒక సీనియర్ చేస్తున్న ఆయన యొక్క మనవి. నిజంగా మీ యొక్క హోమియోపతి అందరికీ కూడా ఈ హోమియోపతి అనేది సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ కూడా ఈజీ మెడిసిన్, ప్లస్ అందులో కూడా ముఖ్యంగా అతి తక్కువ ధరలో హోమియోపతి దొరకడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నారు. అందుకని ఇంకా హోమియోపతి డెవలప్ కావాలని చెప్పి నా మీడియా ద్వారా మీకు ఏమైనా కావాలనుకున్నా సహాయ సహకారం అందిస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
గౌరవనీయులు మన ప్రెసిడెంట్ గారు డాక్టర్ గోపాలకృష్ణ గారు, మా సెక్రటరీ Prasadarao గారు, చీఫ్ గెస్ట్ Kanugula Jitender Rao గారు and all homeopathic doctors, warm welcome to you all and wishing you very happy World Homeopathy Day.
Increase the voice.
అంటే 235 ఏళ్ల క్రితం కనుగొన్న మన హోమియోపతి వైద్యం ఇవాళ కూడా మన despite so many advancements in science and ఇంత డెవలప్మెంట్ ఇన్ టెక్నాలజీ తర్వాత కూడా మన హోమియోపతి గట్టిగా నిలబడింది అండ్ రోజుకు రోజు పురోగమనం సాధిస్తుందంటే డాక్టర్ శామ్యూల్ హానిమ్యాన్కి అది నిజమైన నివాళి. ఇవాళ సైన్స్ ప్రోగ్రెస్తో మనం చూస్తున్నాం ఏ విధంగా అసలు యాక్చువల్లీ హోమియోపతి అనేది పనిచేస్తుంది అనేది, ఏ విధంగా ఇప్పుడు మెడిసిన్లో అడ్వాన్స్మెంట్ కానీ డయాగ్నోసిస్లో అడ్వాన్స్మెంట్ కానీ వచ్చిన తర్వాత ఇంకా మన హోమియోపతి వైద్యం మోర్ ఎఫెక్టివ్గా, ఎఫిషియెంట్గా మనం చేయగలుగుతున్నాము, ప్రజలకు మనం రీచ్ అవ్వగలుగుతున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో దీని ఫ్యూచర్ చాలా బాగుంది. అండ్ హోమియోపతి డాక్టర్స్కి ఇది ఒక రైట్ ఇన్స్పిరేషన్ మన 270th birth anniversary అని అనుకుంటున్నాం. Thank you so much.
ముఖ్యంగా పేదలు అదే మంచిది.
Respected President Dr. Gopal Krishna sir, Dr.
పెద్ద.
Venugopal sir, Durga Prasad sir, and our chief guest. I really very good evening to all. Today is World Homeopathic Day, and we are celebrating it as birth anniversary of Dr. Samuel Hahnemann, who has invented homeopathy, who has told us the principles of homeopathy. And during the times when the treatment was very not very gentle, he has helped us in giving everyone and curing them with diseases in the most gentle way possible. So, thank you.